Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. మన ఆర్థిక ముఖ్యమంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా విశిష్టమైనది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వరాల జల్లులు కురిపించారు. ఫస్ట్ మనం ఆడవారికి ఆనందాన్ని కలిగించే గుడ్ న్యూస్ని చెప్పుకుందాం. అది ఏంటంటే బంగారం మరియు వెండి ధరలు బాగా తగ్గుతున్నాయి. ఎంత అంటే అంతకు ముందు బంగారంపై ట్యాక్స్ 15%గా ఉంది. దానిని నిర్మలా సీతారామన్ గారు 6%గా ప్రకటించారు. అంటే 9% ట్యాక్స్ని తగ్గించారు. కాబట్టి బంగారం ధరలు మరియు వెండి ధరలు భారీగా తగ్గబోతున్నాయి. అలాగే యూత్కి మరియు సామాన్యుడికి కూడా అనుకోండి, చాలా గుడ్ న్యూస్ ఏమిటంటే సెల్ ఫోన్స్ పై, వాటి పార్ట్స్ పై, అలాగే ఛార్జెస్ పై కూడా ట్యాక్స్ భారీగా తగ్గించారు. కాబట్టి సెల్ ఫోన్ రేట్స్ కూడా తగ్గబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన వరాలు ఏమిటంటే అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లను విడుదల చేస్తామన్నారు. అలాగే నేషనల్ ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్టుకు కావాల్సిన నిధుల విషయంలో తమ సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామని అన్నారు. బడ్జెట్ వార్తలు ఇంతటితో సమాప్తం. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా Satyam News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.